విజయవాడ కాలనీలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. నీరు తగ్గిన కాలనీలో ప్రభుత్వం పారిశుద్ధ్యం, విద్యుత్ పునరుద్ధరణ పనులను ముమ్మరం చేసింది.
బుడమేరుకు వరద తగ్గడంతో విజయవాడలోని కాలనీలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. వారం రోజులుగా జలదిగ్బంధంలోనే మగ్గిన భవానీపురం, సితార సెంటర్, విద్యాధరపురం నుంచి క్రమంగా నీరు వెళ్లిపోతోంది. Jakkampudi colony, YSR colony, Rajarajeswaripeta, milk project ప్రాంతంలో నీరు తగ్గింది. బుడమేరు కాల్వకు పడిన గండ్లు పూడ్చివేయడంతో కాలనీల్లో నీరు తగ్గిందని స్థానికులు తెలిపారు. ఇన్నాళ్లు ఇబ్బంది పడ్డ తాము ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నామని చెప్పారు.
మూడో గంట పూడ్చిన తర్వాత ఈ వర్క్షాప్ రోడ్డు, అన్న క్యాంటీన్ రోడ్డు ఉంది. ఈ ప్రాంతంలో పోలీస్ కాలనీ, ఈ ప్రాంతం మాత్రం కొద్దిగా వరద మాత్రం అడుగు అడుగున్నర తగ్గింది. తర్వాత అయితే ఒకటి కిందకు ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి కదా, ఆ ఇల్లులన్నీ కూడా నానిపోయి ఇంట్లో బెత్తిరి మందం ఈ సిల్ట్ మురికి పెరిగిపోవడం వల్ల ఏంటంటే ప్రజలు ఏంటంటే జారి పడ్డారు, ఇబ్బంది పడుతున్నారు. వాటికి ఎంపీ గారు ఫోన్ చేస్తే అమ్మంటే ఫైర్ ఇంజిన్ పంపించాడు. ఆ ఫైర్ ఇంజిన్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళేసి రాసుకు మొత్తం క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం పక్క నుంచి.
నైట్ నుంచి డౌన్ అవుతుంది వాటర్. నిన్న నైట్ 2 ఫీట్ ఉంది, ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఫీటే ఉంది. డౌన్ అవుతుంది వాటర్ అయితే లాగేస్తుంది.
రెండు చేతులు ఎత్తి దేవుడి తర్వాత దండం పెట్టాలంటే మన నారా చంద్రబాబు నాయుడుకే పెట్టాలండి. వరద అనేది మనకు చాలా ఇబ్బందిగా ఉంది. వరద అనేది అయినా దగ్గరుండి మన ప్రతి ఒక్క కార్యకర్తలను పెట్టి దగ్గరుండి పనులు చేపించి ప్రతి ఒక్క సందుల్లో వీధుల్లో తిరుగుతున్నారు అందరూ. పాలు అనేది పాలు రావట్లేదు, గ్యాస్ లేదు. ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలు కూడా తీసుకుని వచ్చి మనకి చేస్తున్నారండి. సేవ అనేది చాలా బాగా చేస్తున్నారండి. సార్ మీరు సూపర్ సార్, హ్యాండ్స్ ఆఫ్. ఇంకా చాలా బాగా చేయాలని మేము కోరుకుంటున్నామండి స్థానికులుగా.
ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ 2 రోజులు ఇబ్బంది పడ్డాం కానీ మిగతా అన్ని రోజులు వద్దంటే ఫుడ్, వద్దంటే పాల ప్యాకెట్లు కానీ ఏదైనా సరే ఎక్సలెంట్గా ఉంది. ఇబ్బంది ఏం లేదు. ఏం ప్రాబ్లమ్స్ ఎవ్వరికి ఒక్కళ్ళకి కూడా ప్రాబ్లం లేదు.
వరద నీరు కొంచెం ఇప్పుడిప్పుడే తగ్గుతోంది. రాత్రి నుంచి కొంచెం మళ్ళా రాత్రి వాన పడింది కాబట్టి రాత్రి నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గి ఈ కాలువల ఎంబడి వస్తున్న వాటరే ఉన్నది. ఇప్పుడు రోడ్ల మీద అయితే తగ్గుతున్నాయి. యంత్రాంగం బాగా పనిచేస్తుంది.
సింగ్నగర్, పాయకాపురం, కండ్రిక ప్రాంతాల్లోనూ రోడ్లపై నీరు తగ్గింది. కొన్ని ప్రాంతాల్లో పాదాలు తడిసేంత వరకు వరద నీరు నిలిచి ఉంది. పూర్తి స్థాయిలో వరద తగ్గడానికి మరికొంత సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు. వాంబే కాలనీలో క్రమంగా వరద తగ్గుతోంది. పారిశుధ్య పనులను మున్సిపల్ కార్మికులు ముమ్మరం చేశారు. కాలనీల్లో బ్లీచింగ్ చల్లే ప్రక్రియ చురుగ్గా సాగుతోందని అధికారులు వెల్లడించారు.
సో ఈ రోజు చూస్తే ఆఫ్టర్ 7 to 8 days చూసిన తర్వాత మనకి ఇంకా దాదాపుగా మనకి ఒక 8 to 10 wards మేజర్గా వాటర్ ఇనండేషన్ అనేది ఒక 1 ఫీట్ దాకా ఉంది. అందులో ముఖ్యంగా ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో మాకేం ఎఫెక్ట్ అవ్వలేదు ఎక్కువ. West constituency, central constituency majorly effect అయ్యింది. అజిత్ సింగ్ నగర్ బ్రిడ్జ్ వైపు నుంచి ఇటువైపు, అలాగే నాకు వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో టువర్డ్స్ 44, 43 ఆ వార్డ్స్ కూడా ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజుకి 149 సచివాలయంస్లో ఆల్రెడీ శానిటేషన్ టీమ్స్ బయట నుంచి ఒక 7,000 మంది డంప్ చేస్తూ బ్రిస్క్గా మనకు కావాల్సిన ఒక 250 వెహికల్స్ పెట్టి మనము శానిటేషన్ యాక్టివిటీ చేస్తున్నాము. 62 సచివాలయం ఆల్రెడీ బయటపడినాయి. అన్నీ కూడా శానిటేషన్ యాక్టివిటీస్ కంప్లీట్ అయిపోయినాయి. త్వరలోనే ఈరోజు రేపట్లో మనం రిమైనింగ్ యాక్టివిటీస్ కూడా కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము.
బుడమేరు డైవర్షన్ ఛానల్ ఎడమగట్టుపై పూడ్చిన గండ్లను పటిష్టపరిచే పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. నిన్నటి నుంచి ఏకధాటిగా వర్షం పడుతున్నా గండ్లు పూడ్చిన ప్రాంతంలోనే ఉండి మంత్రి నిమ్మల రామనాయుడు పనులను పర్యవేక్షిస్తున్నారు. దిగువకు ఎలాంటి సీపేజీ లేకుండా అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నారు. ఎగువన కురిసిన వర్షాలతో పులివాగుకు వరద ప్రవాహం పెరగడంతో బుడమేరుకు 2800 క్యూసెక్కుల నీరు వస్తోంది. ప్రస్తుతం గండ్లు పూడ్చివేయడంతో ఆ నీరు బుడమేరు డైవర్షన్ కెనాల్ ద్వారా నేరుగా కృష్ణానదిలో కలుస్తోంది. గండ్లు పూడ్చిన ప్రాంతంలో నీటి ప్రవాహం తగ్గడంతో రాయనపాడు సమీప ప్రాంతాలన్నీ బయటపడ్డాయి.